గిద్దలూరు ప్రజలకు, గిద్దలూరు మండల ప్రజలకు, అలాగే మీడియా మిత్రులకి అందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున నమస్కారాలు. ఈరోజు మన ఒంగోలు జిల్లా స్వాట్ టీం యొక్క ప్రదర్శనను చూశారు. సెల్ఫ్ డిఫెన్స్, ఎలాంటి పరిస్థితులైనా ఎలక్షన్ సమయంలో ఏదైనా మాబ్ కానీ ఏదైనా అటాక్ జరిగినప్పుడు ఎక్కడికైనా సరే పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అక్కడికి చాలా వేగంగా ఈ టీం అక్కడ చేరుకుని ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొని అక్కడ ఎలాంటి ప్రాణ నష్టం కలగకుండా అలాగే వాళ్ళని వాళ్ళు కాపాడుకుంటూ ఏ పరిస్థితులనైనా ఎదుర్కొని ప్రజల యొక్క ధైర్యాన్ని కల్పించడానికి ఈ రోజు ఈ ప్రదర్శన ఏర్పాటు చేశాం. ఈ ఎన్నికల సమయంలో ప్రకాశం జిల్లా తరఫున ఈ టీము ఎక్కడైనా సరే ఇబ్బందికర పరిస్థితుల్లో అక్కడ చేరుకుని ప్రజల్ని ఆ పరిస్థితిని ధీటుగా ఎదుర్కొని ప్రజలకు ధైర్యంగా, మనోధైర్యం కలిగించడానికి ఈ ప్రోగ్రామ్ని ఇక్కడ జరిపించడం జరిగింది. ఒంగోలు జిల్లా ఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ని ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా ప్రదర్శించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలంతా ధైర్యంగా తమ ఓటు హక్కును వినియోగించవలసిందిగా తెలుపుతున్నాం.